రోజువారి సమయంలో చిరు వ్యాపారాలు చేస్తున్నట్టు నటిస్తూ రాత్రి సమయంలో దారి దోపిడీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర పార్థి ముఠా సభ్యులను పట్టుకున్నట్టు కామారెడ్డి ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. జాతీయ రహదారులు వాహనదారులే లక్ష్యంగా చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్నట్లు ఆయన తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రాజేష్ చంద్ర గత ఐదేళ్లుగా దారిదోపిడీలకు పాల్పడుతున్న పార్థి సభ్యుల వివరాలను తెలియపరిచారు. ఈ ముఠాలో 11 మందితో కూడిన ముఠా సభ్యులున్నట్టు తెలిపారు. ఇందులో ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించనున్నట్టు పేర్కొన్నారు. పరారీలో ఉన్న మిగిలిన నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. రోజువారీ సమయంలో ఏదో పని చేస్తున్నట్టు నటించి రాత్రి సమయంలో జాతీయ రహదారులతో పాటు నిర్మానుష్య ప్రాంతాల్లో రహదారుల్లో గుండా వెళ్తున్న వారిని మారణాయుధాలు, కత్తులు, తల్వార్లతో బెదిరించి దోపిడీకి పాల్పడుతున్నారని తెలిపారు. నిందితుల వద్ద నుండి ఆరు మొబైల్ ఫోన్లు, రెండు ల్యాప్ ట్యాబ్లు, నాలుగు కత్తులు, రెండు రాళ్లు, రెండు టార్చ్ బ్యాటరీలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. నిందితులు గత 5 ఏళ్లుగా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు చెప్పారు. మెదక్ జిల్లా కేంద్రంగా డేరాలు ఏర్పాటు చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్నట్టు పేర్కొన్నారు. వాహనదారులే లక్ష్యంగా చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్నట్లు తెలిపారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, విజువల్.
NH 44 national highway పైన కొన్ని దారి దోపిడీలు అవుతున్నాయి. అందులో కొన్ని మన నోటీసులకు వచ్చినాయి, కొన్ని నోటీసులకు రాలేదు. సో చాలా వరకు ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపించిన అఫెండర్స్ అందరూ కూడా చాలా వరకు టార్గెట్ చేసేది హైవే పైన పార్క్ చేసిన వెహికల్స్ పైన. చాలామంది ప్రయాణికులు, ట్రక్ డ్రైవర్స్ కానీ ట్రక్ మధ్యలో ఆపుకొని అందులో నిద్రిస్తుంటారు. కొంతమంది లాక్ చేసుకొని పక్కన నిద్రిస్తుంటారు. కొంతమంది కార్లు ఆపుకొని అందులో పడుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. సో వీళ్ళ మెయిన్ టార్గెట్స్ ఈ హైవే రాబరీస్ వీళ్ళ మెయిన్ టార్గెట్ ఉంటుంది. వీళ్ళు గత 4-5 సంవత్సరాల నుంచి ఇదే ఎంఓ తోటి ఇటువంటి వెహికల్స్ని ఐసోలేటెడ్ ఏరియాలో పార్క్ చేసిన వెహికల్స్ని టార్గెట్ చేసుకుంటూ గ్లాస్ని ఓపెన్ చేయడము, లేకపోతే బ్రేక్ చేయడము, అండ్ లోపల ఉన్న ప్యాసింజర్స్ని కానీ ప్రయాణికుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు కానీ మొబైల్ ఫోన్స్ కానీ అమౌంట్ తీసుకోవడం లాంటివి గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంగ్ నేషనల్ హైవే మనకి రిపోర్ట్ అయింది. కొన్ని రిపోర్ట్ కాలేవు కూడా. అటువంటి ఒక ఇన్సిడెంట్ మనకి నేను వచ్చిన తర్వాత రెండు రిపోర్ట్ అయినాయి. మార్చిలో ఒకటి అండ్ ఏప్రిల్ 2 ఒకటి.
ఇది ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా అందులో ఏప్రిల్ 2కి రిపోర్ట్ అయిన ఇన్సిడెంట్లో ఒక పర్సన్కి ఇంజురీ కూడా అయింది. ఈ ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఒక 6 టీంలు ఎస్టాబ్లిష్ చేసుకొని సుమారు ఒక నలుగురు ఇన్స్పెక్టర్లు అండ్ ఏఎస్పీ గారు స్వయంగా దాంట్లో రంగంలోకి దిగి టీమ్స్ ఫామ్ చేసుకొని అసలు కొంతకాలంగా ఎన్ని అఫెన్స్ అవుతున్నాయి అనేది ఒక మొత్తము డేటా తీసి దాన్ని వర్కౌట్ చేస్తే ఇదంతా కూడా ఈ పార్థీ గ్యాంగ్ సంబంధించిన ఈ మహారాష్ట్రన్ గ్యాంగ్ వాళ్ళు చేసినట్టుగా మనకు తెలిసింది. వీళ్ళని పట్టుకోవడానికి మనము ఒక టీంని డిప్లాయ్ చేసుకొని వాళ్ళతో చేస్తే మళ్ళీ వాళ్ళు మన ఏరియాలో స్ట్రైక్ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళను ఆరా తీస్తే దీంట్లో సుమారుగా మనకు ఇప్పటివరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 11 మంది ఈ గ్యాంగ్ సభ్యులు ఉన్నారు. అందులో ఏడుగురిని మనం ఇప్పటికి అరెస్ట్ చేసినాము. ఇంకో నలుగురు వ్యక్తుల ఇన్ఫర్మేషన్ ఇంకా మనం వర్కౌట్ చేస్తూ ఉన్నాము. సో ఈ గ్యాంగ్ సభ్యులు అంతా కూడా వీళ్ళు ఏదైనా ఏరియాలో పోయినప్పుడు అక్కడ ఈ బ్లూ కలర్ టర్పెంట్ షీట్స్ తోటి డేరా వేసుకుంటారు. డేరా వేసుకుని పగలంతా వీళ్ళు పూసలు అమ్మడము, కార్పెట్స్ అమ్మడము, మ్యాట్స్ అమ్మడము, ఇటువంటి పనులు. అండ్ రాత్రిపూట వీళ్ళు గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని కొంతమంది వెహికల్స్ వస్తున్నాయా రావట్లేదా అని అబ్జర్వేషన్ పెట్టుకొని వీళ్ళు దాన్ని గ్లాస్ని బ్రేక్ ఓపెన్ చేయడము అండ్ అందులో ఉన్న వ్యక్తుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర అమౌంట్ కానీ లేకపోతే మొబైల్ ఫోన్స్ కానీ ఇంకేమైనా వాల్యుబుల్ థింగ్స్ ఉంటే తీసుకోవడం లాంటివి వీళ్ళు చేస్తూ ఉంటారు. సో ఇది మనకు మొత్తం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా సుమారు 3 కేసులు రిపోర్ట్ అయినట్టుగా తెలిసింది మనకి. అండ్ అదేవిధంగా మనకి ఇప్పుడు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబ్దుల్లాపూర్ మెట్లో, డిచ్పల్లిలో అండ్ ఆర్మూర్లో కూడా వీళ్ళు అఫెన్స్ చేసినట్టుగా అండ్ ఇచ్చోడాలో కూడా వీళ్ళు అఫెన్స్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మనము వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళని మనము ఇంట్రాగేషన్ చేసుకొని ఫర్దర్ అఫెన్సెస్ కూడా వీళ్ళు ఏం చేస్తారు అనేది వర్కౌట్ చేస్తున్నాము. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, ముఖ్యంగా ప్యాసింజర్స్ కూడా హైవేల దగ్గర అన్ఆథరైజ్డ్గా ఐసోలేటెడ్ ప్లేసెస్లో వాళ్ళు బండిని పార్క్ చేయడము, అందులో నిద్రపోవడం అనేది చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ట్రాఫిక్ ప్రకారంగా నేరం అది, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవుతాయి. రెండవది ఏంటంటే ఇటువంటి అఫెన్సెస్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టయితే వాళ్ళు వాళ్ళ దగ్గర వెపన్స్ క్యారీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ప్యాసింజర్స్ రెసిస్ట్ చేస్తే వాళ్ళని చంపడానికి కూడా వాళ్ళు వెనకాడరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముఖ్యంగా హైవే మీద ప్రయాణించే వెహికల్ ఓనర్స్కి కానీ ప్యాసింజర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఐసోలేటెడ్ ప్లేసెస్లో మీరు వెహికల్స్ని పార్క్ చేయొద్దు. ఎక్కడన్నా మీకు రెస్ట్ తీసుకోవాలనిపిస్తే ఎక్కడన్నా పార్కింగ్ స్లాట్స్ ఉంటాయి, లేకపోతే రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడ మాత్రమే మీరు పార్కింగ్ చేసుకొని మీరు రెస్ట్ తీసుకోవాలంతే తప్పితే మీరు హైవేలో రోడ్డు పక్కన బండి ఆపుకొని పడుకోవడం కానీ, రోడ్డు పక్కన బండి ఆపుకొని ఇంకేదైనా మీరు చేయడం కానీ చేస్తే మాత్రము ఖచ్చితంగా ఇటువంటి అఫెన్స్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా కూడా అట్లీస్ట్ వెనక నుంచి హై స్పీడ్లో వెహికల్ వచ్చి దాన్ని హిట్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
అదొకటి. సెకండ్, ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తంలో కూడా మాకు ఒక చిన్న క్లూ నుంచి, ఒక పంక్చర్ షాప్ ఓనర్ మాకు ఇచ్చిన క్లూ నుంచి కూడా ఈ మొత్తం కేసుని మొత్తము డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ ఓనర్ని కూడా మీ అందరి సమక్షంలో కూడా I want appreciate him. ఆయన ఇచ్చిన చిన్న క్లూ, లాస్ట్ ఇయర్ ఒక కేసు రిపోర్ట్ కాని కేసు ఇటువంటిది జరిగింది సార్ అని చెప్పి మా దృష్టికి తీసుకురాకపోతే ఈరోజు ఈ గ్యాంగ్ మాకు దొరికేది కాదు. So I wholeheartedly thank him. And ఒకసారి మీ అందరి సమక్షంలో కూడా ఆ పర్సన్ని అప్రిషియేట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గత ఏడాది ఒక కేసు ఇటువంటి ఇన్సిడెంట్ రిపోర్ట్ అయితే దాన్ని గుర్తుపెట్టుకొని మనకి డిటెక్ట్ అయింది. So thank you. And Sadashiva గారు, సిఐ గారు కూడా చాలా యాక్టివ్గా పనిచేసుకొని వీళ్ళందరి వేరబౌట్స్ తెలుసుకొని వీళ్ళ డేరా ఎక్కడ ఉంది, వీళ్ళు ఎక్కడ వీళ్ళు వెపన్స్ ఉన్నాయని చెప్పి చాలా చాకచక్యంగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంది. అండ్ ముఖ్యంగా ఇద్దరు ఆఫీసర్లు PC Ravikiran and PC Ravi, PC Ravikiran Devanpalli and PC Ravi SS Nagar జరిగింది. వీళ్ళందరికీ కూడా నా తరఫున, జిల్లా పోలీస్ తరఫున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you. Destination పోవాలి కాబట్టి వాళ్ళకు పోలీస్ కంప్లైంట్ ఇస్తే టైం వేస్ట్ అవుతుందనే ఉద్దేశం. సో అది కూడా మేము వెరిఫై చేస్తాము. అది ఎస్టాబ్లిష్ అయితే మనం వాళ్ళని దాంట్లో కూడా ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరంలో 3 కేసులు రిపోర్ట్ అయినాయి. అందులో 2 కేసులు వీళ్ళు గాయాలు చేశారు వీళ్ళు. అందులో ఒక కేసులో బ్లీడింగ్ ఇంజురీ అయింది, ఇంకో కేసులో కర్రతో కొట్టారు, ఇంజురీ అయింది కానీ బ్లీడింగ్ ఇంజురీ కాదు. ఒక కేసులో జస్ట్ బెదిరించి తీసుకెళ్ళిపోయినారు, అందులో ఇంజురీ చేయలేదు. డేరా వేసుకున్నారు చేగుంట దగ్గర. ఆ డేరాలో వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీని లేడీస్ని పెట్టుకున్నారు. అండ్ అక్కడ కొన్ని వెపన్స్ ఉన్నాయి. వీళ్ళకు సంబంధించి కొట్టేసిన డబ్బులు కానీ, దానికి సంబంధించిన ఎంటీ వ్యాలెట్స్ కానీ అవి అక్కడ దొరికినాయి మనకి. అండ్ వీళ్ళు ప్రతి 3-4 డేస్కి వీళ్ళు డేరా మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు, అక్కడ ఆపరేట్ చేస్తూ ఉంటారు.